నాన్నారు, ఆ జగన్ యుద్ధానికి సిద్ధం సిద్ధం అంటున్నాడు, మరి మనం కూడా సిద్ధమేనా? ఒరే లోకేశు, మనం ఏ రోజైనా యుద్ధంలో డైరెక్ట్గా పోరాడి గెలిచామా? అందరినీ మేనేజ్ చేయడం, అడ్డదారులు తొక్కడం, అక్రమ పొత్తులు పెట్టుకొని గెలవడం, ఇప్పుడు కూడా అంతే. ఇప్పుడు ఎలా చేశారు నాన్నారు? మొదటిగా ఢిల్లీని మేనేజ్ చేశా.
నువ్వు లేక అనాథలం, బ్రతుకంతాయోమయం.
ఢిల్లీని నువ్వు మేనేజ్ చేయడం ఏంటి? నువ్వు కాళ్ళు పట్టుకున్నా కాకపోతే నేనేగా తిట్లు తిని మరీ పొత్తు కుదిర్చింది. అది కరెక్టే, అందుకేగా నీకు పెద్ద ప్యాకేజ్ ఇచ్చింది. కానీ నీకు తెలియంది మరొకటి ఉంది. ఏంటది? ఢిల్లీలో ఇంకొకరిని కూడా మేనేజ్ చేశా.
స్నేహితుడా స్నేహితుడా రహస్య స్నేహితుడా.
అబ్బా, మీరు మహాముదురబ్బా. అందుకే మీతో పొత్తంటే ఆ కిక్కే వేరప్పా. వీడు కొంచెం తిక్కుంది, దానికో లెక్కుంది. కానీ ఈ తిక్కోడికి తెలియంది ఇంకొకటి ఉంది. వీడికి 21 సీట్లు ఇచ్చినా అనుకుంటున్నాడు, కానీ నేను అందరినీ మేనేజ్ చేశా. వీని పార్టీ తరఫున నిలబడుతున్న వాళ్ళందరూ నా మనుషులే. నాన్నోరు, నువ్వు 4వ నెలలో 20వ తేదీన పుట్టినందుకు అందరు నిన్ను 420 అంటుంటే ఏమో అనుకున్నా, అది నిజమే. నువ్వు ఎప్పుడెవరితో పొత్తు పెట్టుకుంటావో, ఎప్పుడెవరిని వెన్నుపోటు పొడుస్తావో. ఇప్పుడు మన సైన్యం చూడండి. నా కోవర్టులతో కూడిన నా విశ్వరూపం చూడండి. నా అస్త్రాలు చూడండి.
చూసారా నేను ఎలా సిద్ధమయ్యానో? ఏ జగన్, భయపడ్డావా?
చూడు మా బలం, నీ సైన్యం ఎక్కడా?
వీళ్ళ ఈ పిచ్చుకల మీదనా మా బ్రహ్మాస్త్రాలు? ఎంతకు నీ ఆయుధాలెక్కడా? కాచుకో. వాడి బలమంతా ప్రజలే. వాళ్ళ మీద నా బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తా.
నాన్నారు
పవనాలు మన పొత్తులో జట్టులు ప్రజల ముందు పనిచేయవు. మనం మునిగిపోతున్నాం.
కాపాడండి, అయ్యో అయ్యో.
నాన్నారు నాన్నారు, ఆ జగన్ యుద్ధానికి సిద్ధం సిద్ధం అంటున్నాడు. మరి మనం కూడా సిద్ధమేనా? ఒరే లోకేషు, మనం ఏ రోజైనా యుద్ధంలో డైరెక్ట్గా పోరాడి గెలిచామా? అందరినీ మేనేజ్ చేయడం, అడ్డదారులు తొక్కడం, అక్రమ పొత్తులు పెట్టుకొని గెలవడం ఇప్పుడు కూడా అంతే. ఇప్పుడెలా చేశారు నాన్నారు? మొదటిగా ఢిల్లీని మేనేజ్ చేశా.
నువ్వు లేక అనాథలం బ్రతుకంతాయోమయం.
ఢిల్లీని నువ్వు మేనేజ్ చేయడం ఏంటి? నువ్వు కాళ్ళు పట్టుకున్నా కాకపోతే నేనేగా తిట్లు తిని మరీ పొత్తు కుదిర్చింది.
అది కరెక్టే, అందుకేగా నీకు పెద్ద ప్యాకేజ్ ఇచ్చింది. కానీ నీకు తెలియంది మరొకటి ఉంది.
ఏంటది?
ఢిల్లీలో ఇంకొకరిని కూడా మేనేజ్ చేశా.
స్నేహితుడా స్నేహితుడా రహస్య స్నేహితుడా.
అబ్బా, మీరు మహాముదురబ్బా. అందుకే మీతో పొత్తంటే ఆ కిక్కే వేరప్పా.
వీడికి కొంచెం తిక్కుంది, దానికో లెక్కుంది. కానీ ఈ తిక్కోడికి తెలియంది ఇంకొకటి ఉంది. వీడికి 21 సీట్లు ఇచ్చినా అనుకుంటున్నాడు, కానీ నేను అందరినీ మేనేజ్ చేశా. వీని పార్టీ తరఫున నిలబడుతున్న వాళ్ళందరూ నా మనుషులే.
నాన్నోరు, నువ్వు 4వ నెలలో 20వ తేదీన పుట్టినందుకు అందరు నిన్ను 420 అంటుంటే ఏమో అనుకున్నా, అది నిజమే. నువ్వు ఎప్పుడెవరితో పొత్తు పెట్టుకుంటావో, ఎప్పుడెవరిని వెన్నుపోటు పొడుస్తావో.
ఇప్పుడు మన సైన్యం చూడండి. నా కోవర్టులతో కూడిన నా విశ్వరూపం చూడండి. నా అస్త్రాలు చూడండి. చూసారా నేను ఎలా సిద్ధమయ్యాను?
ఏ జగన్, భయపడ్డావా?
చూడు మా బలం, నీ సైన్యం ఎక్కడా?
వీళ్ళ ఈ పిచ్చుకల మీదనా మా బ్రహ్మాస్త్రాలు? ఎంతకు నీ ఆయుధాలెక్కడా?
కాచుకో. వాడి బలమంతా ప్రజలే. వాళ్ళ మీద నా బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తా.
నాన్నారు.
పవనాలు మన పొత్తులో జట్టులు ప్రజల ముందు పనిచేయవు. మనం మునిగిపోతున్నాం.
కాపాడండి. అయ్యో అయ్యో.